మా హయాంలో ఎంఆర్పికి మించి ఒక్క పైసా కూడా ఎప్పుడైనా ఎక్కడైనా అధికంగా వసూలు చేసిన పరిస్థితులు ఎక్కడైనా ఉన్నాయా అని అడుగుతున్నాను.
నీ బతికిసాడా? అసలు కొంచెం కూడా సిగ్గు అనిపించట్లేదా మాట్లాడడానికి కదా? జనాలు నవ్వుకుంటారు, కనా కనీసం మన కార్యకర్తలు మన ముఖం మీద తుపుక్కు నుమ్మేస్తాను సిగ్గు అనేది అనిపించట్లేదా? నువ్వు ఎంఆర్పి ధరలకు అమ్మేసావా? గుళ్ళు మీద చేసుకుని చెప్పాను నువ్వు ఎంఆర్పి ధరలకు అమ్మేసావని. పైగా మా హయాంలో ఒక్క రూపాయి కానీ ఎక్స్ట్రా అమ్మేవాని మాట్లాడుతుంటే నిజంగా నిన్ను ఏమనాలో కూడా మాకు అర్థం కావట్లేదు. నీ ముఖాన్ని తుపుక్కు నుమ్మేయాలి అంతే, అంతకుమించి చేసేది ఏం లేదు ఇక్కడ. ఎవడైనా కానీ సిగ్గు వదిలేసాడు మొత్తానికి. జనాలను పిచ్చోడు అనుకుంటున్నావు అంతే నువ్వు అంతే. జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నా అంటే జనాలు పిచ్చోళ్ళు, వాళ్ళకి తెలియదులే, వాళ్ళు మర్చిపోతారులే, గడిచి కాలం గడిచే కొద్దీ మనం ఎన్ని ఏదో పనులు చేసినా కానీ మళ్ళీ ఫ్రెష్గా ఏం మాట్లాడినా సరే జనాలు నమ్మేస్తారులే అని చెప్పి అనుకుంటున్నాడు. మీ కార్యకర్తల చేత కానీ మీ నాయకుల చేత కానీ చెప్పించేయా, వెళ్ళు చెప్పించు ఒకసారి. చెప్పులతో కొడతారు నువ్వు మధ్యాహ్నం ఎంఆర్పి ధరలకు అమ్మేసామంటే కనుక ఎవడైనా చెప్పుతో కొడతారు, సిగ్గు తెచ్చుకో. పైగా ఇక్కడికి వచ్చి ఎంఆర్పి ధరల కంటే ఒక రూపాయి అయినా ఎక్కువ మేము అమ్మేవా అని మాట్లాడుతున్నావా? చాలా ఓర్మి.
మరి ఎవరి హయాంలో ఎవరి పాలసీ వల్ల లంచాలకు ఆస్కారం ఉంటుందో మీరే చెప్పాలని అడుగుతున్నాను. ప్రైవేట్ షాపుల చేత, ఇది బాగా వినండి, ప్రైవేట్ షాపుల చేత, ఎందుకంటే అంత ప్రైవేట్ మాఫియా కాబట్టి,
వింటాం చెప్పోయ్ త్వరగా.
అంతా వీళ్ళ ఎమ్మెల్యేలు, వీళ్ళ మంత్రులు, అంతా వీళ్ళ నాయకులు, వీళ్ళ కన్సర్న్లలో నడుస్తూ ఉన్నారు కాబట్టి ప్రైవేట్ షాప్ షాపుల చేత వీరు ఎంపిక ఎంపిక చేసుకున్న డిస్టిలరీలకు మాత్రమే అధికంగా ఆర్డర్లు ఇచ్చేలా ఈ ప్రైవేట్ షాపుల మాఫియా చేత ఇండెంట్ ప్లేస్ చేస్తే లంచాలు ఇస్తారా, లేక లేక మన హయాంలో చెప్తున్నా, లేక ప్రతి బాటిల్ పై క్యూఆర్ కోడ్ పెట్టి, ప్రతి బాటిల్ పై క్యూఆర్ కోడ్ పెట్టి ఆ బాటిల్ పైన ఉన్న క్యూఆర్ కోడ్ అమ్మేటప్పుడు స్కాన్ చేసి డైనమిక్ గా ఆటోమేటిక్ అప్లోడింగ్.
ఇన్ని చేసినోడివి డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదన్నా? డైనమిటిక్గా ఆటోమేటిక్ స్కాన్ పెట్టేసాను, క్యూఆర్ కోడ్ పెట్టేసాను, ఇక్కడంతా అక్కడ తెలిసిపోద్ది, ఎంత సొల్లు చెప్తున్నావు కదా. డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు? మర్చెంట్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు? ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పేమెంట్ చేసే ఆప్షన్ మనం అక్కడ ఎందుకు కల్పించలేదు? అన్నీ బాగానే చేసావు, ఎక్కడ బాటిల్లో తేడా రాకూడదు, ఎవడు ఎక్కువ అమ్ముకోకూడదు, ఎంఆర్పి ఎంత ఉంటే అంతే మన సిస్టంలో చేయించాలి, అన్నీ పక్కాగా పకడ్బందీగా ప్లాన్ చేసే బాగానే ఉంది. పేమెంట్ విషయంలో ఎందుకు ఓన్లీ క్యాషే తీసుకున్నారు? దానికి సమాధానం చెప్పానండి.
దానికి సమాధానం చెప్పడు. ఆహా, అది దాటేస్తాడు. ఇక్కడ ఎన్ని బాటిల్ అమ్మినా సరే ఇక్కడ లెక్క వచ్చేస్తుంది కదండి, మీకు క్యూఆర్ కోడ్ పెట్టేసాం కదండి. కరెక్టే, కానీ బాటిల్ మీద ఉండేది వందే, మీరు అమ్మేది మూడు వందలకి. ఇక్కడ మీరు అప్డేట్ చేసేది కూడా ఎంతకు అప్డేట్ చేస్తున్నారండి? వీళ్ళు మూడు వందలకి అమ్మి ఇక్కడ వంద రూపాయల బాటిల్ అప్డేట్ చేస్తున్నారు కదా. ఎంఆర్పి వంద ఉంటే వందే కదా అక్కడ అప్డేట్ అయ్యేది. మిగిలిన రెండు వందలు జగన్మోహన్ రెడ్డి జోబులోకి తోసేసాడు, వేల కోట్ల రూపాయలు దోచేసుకున్నాడు. ఇవాళ వచ్చి ఇక్కడ ఉపన్యాసాలు చెప్తున్నాడు. ఫస్ట్ దానికి సమాధానం చెప్పు. అధిక ధరలకు విక్రయించడానికి గల కారణం నువ్వే ఒప్పుకున్నావు. మేము మద్యాన్ని అధిక ధరలకు విక్రయించామనేసి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఎంఆర్పీకి అమ్మేసని చెప్పేసి మళ్ళీ నువ్వే అలా చెప్తావు. వీడియో స్టార్టింగ్లో నువ్వే కదా నేను మద్యాన్ని ఎంఆర్పీ ధరలకే అమ్మానని చెప్పేసి చెప్పావు. అంతకుముందు ఏమని చెప్పు, మేము ట్యాక్సీలు బాధేమో అని కూడా నువ్వే ఖచ్చితంగా చెప్పు. ఇదే వీడియోలో నిమిషంలో అప్పుడే మాట మార్చేసాడు. అధిక ధరలకు విక్రయించామని ఒప్పుకున్నది జగన్మోహన్ రెడ్డి, ఎంఆర్పి ధరల కంటే ఒక రూపాయి కూడా ఎక్కువ అమ్మలేదని చెప్పేది జగన్మోహన్ రెడ్డి. ఇంకా ఏమన్నా మాట్లాడుతున్నాడు వినిపిస్తుంది చూడండి.
బాటిల్ మీద క్యూఆర్ కోడ్ పెట్టి బాటిల్ అమ్మేటప్పుడు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఆటోమేటిక్గా డైనమిక్గా అప్లోడ్ అయ్యేట్టుగా ఆ క్యూఆర్ కోడ్ అమ్మకాల ఆధారంగా ఎవరికి ఎంత అమ్ముడుపోతే, ఎవరు ఎంత అమ్ముడుపోతే ఆ డిస్ట్రీలకు ట్రాన్స్పరెంట్ గా పారదర్శకంగా వాళ్ళకు ఆర్డర్లు ఇస్తే అది స్కామా?
స్కాముల గురించి నువ్వు మాట్లాడకన్నా.
ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నేను. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ పారదర్శకత లేకపోవడం వల్ల ప్రైవేట్ షాపుల మాఫియాతో ఆయనే ఆయనకు సంబంధించిన ఆయన ఎవరికైతే మేలు చేయాలనుకుంటాడో, ఎవరి వల్ల లాభపడాలనుకుంటాడో వాళ్ళకు మాత్రమే ఆర్డర్లు ప్రైవేట్ షాపుల ద్వారా ఇండెంట్ ప్లేస్ చేయడం వల్ల రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఐదు డిస్టిలరీలు ఏకంగా అరవై తొమ్మిది శాతం మద్యం తయారీ ఆర్డర్లు ఇచ్చాయి.
Okay,
Between two thousand fifteen and nineteen, between two thousand fifteen and nineteen, five distilleries alone captured sixty-nine percent of మద్యం
సగం తెలుగు సగం ఇంగ్లీషు, సగం తెలుగు సగం ఇంగ్లీషు పోటు కొడుకు.
of మద్యం తయారీ. sixty-nine percent of the orders were placed only to these five distilleries to manufacture and supply liquor.
Okay,
ఏది స్కామ్ అని అడుగుతా ఉన్నా నేను.
ఇంకొక ప్రశ్న కూడా అడుగుతా ఉన్నాను. ఇప్పుడు ఉన్న ఇరవై డిస్టిలరీల్లో ఇప్పుడు ఉన్న ఇరవై డిస్టిలరీల్లో పద్నాలుగు డిస్టిలరీలు, fourteen of them out of these twenty, వివిధ కాలాలలో during different time periods Chandrababu Naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన లైసెన్స్ ఇచ్చినటివి.
దేశంలో అన్ని ప్రాంతాల్లోనూ కూడా ఆ బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో అన్ని ప్రాంతాల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ అమ్ముతున్నారు సన్నాసి. నేనేమన్నా కూడా మాకు అర్థం కావట్లా. నిన్ను మనిషి అనాలా, పశువు అనాలా, దున్నపోత అనాలా, ఇంకో దాంతో ఏమన్నా పోల్చాలా? జంతువులతో పోల్చినా సరే జంతువులు సిగ్గుపడతాయి, అవునా? అన్ని రాష్ట్రాల్లో దొరికే మద్యాన్నే కదా మన రాష్ట్రంలో కూడా విక్రయిస్తున్నారు, అవునా? చంద్రబాబు నాయుడు గారు సపరేట్గా మన రాష్ట్రంలోనే పర్మిషన్ ఇచ్చి మన రాష్ట్రంలోనే అమ్మితే నువ్వు ఇలాంటి వాగుడు వాగినా పర్వాలేదు. తెలంగాణలో అమ్ముతున్నారు, మహారాష్ట్రలో అమ్ముతున్నారు, కర్ణాటకలో అమ్ముతున్నారు. దేశంలో ఇతర రాష్ట్రాల్లో అమ్మే మద్యాన్నే, బ్రాండెడ్ మద్యం ఏదైతే ఉందో ఆ మద్యాన్నే ఇక్కడ ఇక్కడ మన రాష్ట్రంలో కూడా అమ్ముతున్నారు. దానికి ఎక్కడికో లింక్ వేసాడు. చంద్రబాబు నాయుడు గారు హయాంలోనే అనుమతులు ఇచ్చారని చెప్పేసాడు. పైగా ఇక్కడ ఒక సొల్లు చెప్పుకొస్తాడు, నా హయాంలో తాను ఎవరికి ఏ డిస్టిలరీకి నేను పర్మిషన్ ఇవ్వలేదు అని మాట్లాడతాడు. మరి మద్యం ఎవరిదే అంటే పర్మిషన్ లేని మద్యాన్ని అమ్మేసావా? నాకైతే అదే డౌట్ ఇప్పుడు కొడుతుందన్న. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలం పాటు లైసెన్సులు లేని, పర్మిషన్ లేని మద్యాన్ని, పచ్చి మందుని, కల్తీ సారాన్ని విక్రయించేసాడు. డైరెక్ట్గా ప్రభుత్వమే అమ్మేసింది. అధికారులు వీళ్ళే, నాయకులు వీళ్ళే, మొత్తం రాజ్యం వీళ్ళదే కాబట్టి ఆ రోజున లైసెన్సులతో పని లేదు, కంపెనీలతో పని లేదు, అనుమతులతో పని లేదు, డైరెక్ట్గా వీళ్ళే కాబట్టి అమ్మేయడమే. అందుకే చూడండి, ఈ రోజు ఉన్న బ్రాండ్ రేపు ఉండేది కాదు. ఇంకా మాట్లాడతాడు నెక్స్ట్ దానికి వస్తాడు, చూపిస్తా చూడండి.
మిగిలిన ఆరు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లైసెన్స్ ఇచ్చినటివి కాదు, వేరియస్ అదర్ గవర్నమెంట్స్ ఎప్పుడెప్పుడో ఇచ్చినటివే తప్ప వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఒక్క ఒక్కటంటే ఒక్క డిస్టిలరీ లైసెన్స్ కూడా ఇవ్వాల.
ఇస్తే మీ నాన్న ఇచ్చి ఉండాలా అన్న? వేరే అదర్ గవర్నమెంట్స్ అంటే ఒకవేళ ఇస్తే కనుక మీ నాన్నే ఇచ్చి ఉండాలి, అంతేనా? మీ నాన్నగారి తర్వాత రోశయ్య, రోశయ్య తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి.
విషయం, ఆ ఇరవై డిస్టిలరీలను ఎంపానల్ చేసింది ఎవరు? ఆ ఇరవై డిస్టిలరీలను ఎంపానల్ చేసింది చంద్రబాబు నాయుడే. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క డిస్టిలరీని కూడా అడిషనల్ గా ఎంపానల్ చేసింది లేదు.
చెప్పు, తర్వాత మురిసిపోదు కానీ, తర్వాత మురిసిపోదు కానీ ఒక డైలాగ్ కొట్టి వాళ్ళందరి ముఖాలు చూసేది కానీ తర్వాత చూసేది కానీ కానీ ఒకవేళ నువ్వు ఒక్క డిస్టిలరీకి కూడా పర్మిషన్ ఇవ్వకపోతే, చంద్రబాబు నాయుడు గారి హయాంలో హయాంలోనే అన్ని డిస్టిలరీకి పర్మిషన్ ఇచ్చుంటే కనుక గత ప్రభుత్వంలో అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య మధ్యలో దొరికిన మద్యం, అమ్మిన మద్యం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో రాష్ట్రంలో ఎందుకు విక్రయించలేదు?
మరి వీళ్ళు ఎవరికి సన్
నువ్వు ఒక్క డిస్టిలరీకి కూడా పర్మిషన్ ఇవ్వలేదు కదా, అన్నీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు అనుకుందామండి. అప్పుడున్న బ్రాండ్లు నీ హయాంలో ఎందుకు లేవు? ఎందుకు అనుమతించలేదు? ఎందుకు అమ్మలేదు నువ్వు? ప్రభుత్వం ఎందుకు అమ్మలేదు? అంటే నువ్వు డిస్టిలరీకి పర్మిషన్ ఇవ్వకుండా, లైసెన్సులు ఇవ్వకుండా, అనుమతులు ఇవ్వకుండా ఊరు పేరు లేని బ్రాండ్లు తీసుకొచ్చి అమ్మేసావు కదా, కల్తీ సారాన్ని అమ్మేసావు కదా నువ్వు. ప్రభుత్వ మద్యం దుకాణాల పేరుతో కల్తీ సారాన్ని అమ్మేశానని జగన్మోహన్ రెడ్డి స్వయంగా చెప్తున్నాడండి. అవునా? ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు గారు అన్నింటికి పర్మిషన్ ఇచ్చారనుకుంటే కనుక పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఏదైతే మద్యం అమ్మారో వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా అదే మద్యాన్ని అమ్మాలి కదా. ఆ మద్యం ఎక్కడ అమ్మలేదే, రోజుకో పేరు, రోజుకో బ్రాండు. దాని అర్థం ఏంటి? పర్మిషన్ లేకుండా, కంపెనీకి లైసెన్స్ లేకుండా, అసలు ఏ కంపెనీయో తెలియకుండా వీళ్ళ నాయకుల చేత కల్తీ సారాన్ని, కల్తీ మద్యాన్ని తయారు చేయించి జగన్మోహన్ రెడ్డి అమ్మించాడని చెప్పేసి మనం అనుకోవాలి ఇప్పుడు. అంతేనా జగన్మోహన్ రెడ్డి? నువ్వు చెప్పిన లాజిక్ ప్రకారమేనండి, మేము చెప్పే లాజిక్ కాదు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యలో ఎప్పుడు కూడా ఇలాంటి కొత్త కొత్త బ్రాండ్లు మేమేం వెళ్ళలేదే. ప్రెసిడెంట్ మోడల్ అని, బూమ్ బూమ్ అని, బ్లాక్ బాస్టర్ అని చెప్పేసి అని, ఎగిరితే తంతా, కూర్చుంటే కొడతా, ఇలాంటి బ్రాండ్లు ఎప్పుడు మేము చూడలే, వినలా. నీ హయాంలోనే ఏదైనా ఒక వార్త వైరల్ అయిందంటే తెల్లారేటప్పటికి ఆ వార్త ఏదైతే ఉందో, ఆ న్యూస్ ఏదైతే ఉందో ఆ పేరు మీద ఇక్కడ ఒక మద్యం బాటిల్ తయారైపోయేది. ఇక్కడ తెల్లారితే దిగిపోయేది అక్కడికి. అంటే అనుమతులు లేకుండా అమ్మేసాడండి డైరెక్ట్గా. అనుమతులు లేని మద్యం అంటే అది మద్యమా లేదంటే సారాయా విషమా అని తెలియకుండానే పోతే పోయేలే జనాలే కదా పోయేదని చెప్పేసి అని అనుమతులు లేని కంపెనీల చేత మద్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్మించేసాడండి. అంతేనా జగన్మోహన్ రెడ్డి నువ్వు చెప్పిన లాజిక్ ప్రకారం అంతే కదా? అర్థమైంది. ఇప్పుడు లిక్కర్లో స్కామ్ ఎందుకంటున్నామంటే అనుమతులు ఉన్న కంపెనీలు ఏవైతే ఉన్నాయో, బ్రాండెడ్ మద్యం ఏదైతే ఉందో అది అమ్మకుండా అనుమతి లేని మద్యం అంటే ఆ కంపెనీకి ఊరు పేరు ఉండదు, అసలు ఆ తయారీ ఎవరు అంటే ఆ తయారీ కంపెనీ ఏంటి, ఆ కంపెనీ కొన్న పర్మిషన్ ఏంటి, ఎక్కడ తయారవుతుంది, ఇవి ఏమీ లేకుండానే కల్తీ సారాన్ని అమ్మేసాడండి. ఒకవేళ నువ్వు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారే పర్మిషన్ ఇచ్చుంటే కనుక గత ప్రభుత్వం ఏ మద్యం అయితే అంటే గత ప్రభుత్వంలో ఏ మద్యం అయితే దొరికిందో రాష్ట్రంలో, నీ హయాంలో కూడా ప్రభుత్వం అదే మద్యాన్ని అమ్ముండాలి. అమ్మలేదంటే అర్థం ఏంటి? నువ్వు కొత్త కంపెనీలకి పర్మిషన్ ఇవ్వలేదు కరెక్టే, అలాగని చెప్పేసి ఉన్న పర్మి ఉన్న ఈ కంపెనీలు ఏవైతే ఉన్నాయో, డిస్టిలరీలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుమతించకపోగా ఊరు పేరు లేని బ్రాండ్లని కల్తీ సారాన్ని అమ్మేస్తే నువ్వే ఒప్పుకున్నావు కదా ఇప్పుడు.
ఇలాంటి అప్పబాయకోలు చెప్పకన్నా సిగ్గేస్తుంది, మాకు సిగ్గేస్తుంది. పైగా లాజిక్లు రెండు మాటలు మాట్లాడడం, వాళ్ళ మొఖాలను చూసేయడం, వాళ్ళు ఏదో నీకు ఏదో కిరీటం పెట్టేస్తారనే సిగ్గు అనిపించట్లా అసలు. దిక్కుమాల సంతలా కానీ నీ గురించి మాట్లాడే టైం బొక్కన్నా.